హలో అండి, అందరికీ నమస్తే. మా ఊరు గ్రామ దేవత అయిన దీపాలమ్మ తల్లి గుడి దగ్గర అండి మేము దీపాలు పెడుతున్నాము. డాక్టర్ గారేమో, అంటే మా ఊర్లో డాక్టర్ గారు ఉన్నారండి, ఆయనేమో శివలింగాహారం గీసారండి. దాని మీద కలర్స్ అవి వేసాం. వేసాక ఆవు పేడతోటి రౌండ్స్గా బాల్స్ కింద చేసి చూడండి, వాళ్ళు కూతుర్లు అరస అవుతారండి, వాళ్ళు ఆయ్ అంటున్నారు. జై దీపాలమ్మ తల్లి అంటే జై జై దీపాలమ్మ తల్లి అని బాగా చెప్తున్నారండి. నిజంగా మా ఊరి గ్రామ దేవత దేవత అయిన దీపాలమ్మ తల్లి అంటే అందరికీ అంత ఇష్టం అండి. మేము కోరుకున్న కోరికలు కూడా నెరవేరుస్తుందండి ఆవిడైతే. మేము అనుకున్న అవుతున్నాయండి. చూడండి, జనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు దీపాలు పెడతానికి. అక్కడ లింగాహారం వేసారు కదండి, దానిపైన ఆవు పేడతోటి చిన్న బాల్స్ కింద చేసి ఆవు పేడ పెట్టి పైన మారేడు దళం పెట్టండి, ప్రమిది పెట్టి నూనె పోసి ఒత్తేసి అలా ఉంచారండి. ఇక్కడ పరమశివుడికి పూజ ఉంటుంది కదండి, ఆ పూజ చేశాక వెలిగించాలని పెట్టుకుందామండి. అందరు చూడండి ఆయి చెప్తున్నారు వాళ్ళు. అసలు వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు చూడండి, ఎప్పుడెప్పుడు వెలిగించుదామా దీపాలని అందరూను. అందరు కూర్చుని ఉన్నారండి. ఇంకా పూజ జరుగుతూ ఉంది. పూజ అయ్యాక వెలిగించుదామని వెయిట్ చేస్తున్నారు అందరూ. వీళ్ళు చూడండి, వీళ్ళు కీనేళ్ళలో కూర్చున్నారు. ఈ అమ్మ ఎక్కడ కూర్చున్నారంటే ఎక్కడ లేదండి దేవత, ఎక్కడైనా ఒకటే కదండి, ఏమవుద్ది అని ఇక్కడ కూర్చున్నామండి, ఖాళీ లేదు కదా అని అంటున్నారు వాళ్ళు. నవ్వుతున్నారు చూడండి, నేను వీడియో తీస్తున్నానని హాయ్ అని చెప్తున్నారు. చిన్న బాబు కూడా చెప్తున్నాడు చూడండి. అక్కడ నైట్ టైం కదండి, కొంచెం చీకటిగా ఉంది. చూడండి ఎంత బాగుందో కలర్స్ అయ్యింది. పరమశివుడు అండి. లింగాహారం చాలా బాగా కుదిరిందండి, బాగా వేసారు డాక్టర్ గారు కలర్స్ కాంబినేషన్ అదిని. ఇక్కడ శంకు చక్రం హోమ్ అండి, వెంకటేశ్వర స్వామి నామాలు. పిల్లలు చూడండి హాయ్ ఆంటీ గారు అని చెప్తున్నారు. వాళ్ళు వీడియోలో పడతామని, యూట్యూబ్ ఛానల్లో వస్తామని వాళ్ళు ఎంత సంతోషంగా చెప్తున్నారు చూడండి. ఇక్కడ స్వస్తిక్ అండి, పోతురాజు గుడి ముందండి. స్వస్తిక్ ఈయన పోతురాజు అండి. ఇక్కడ హోమ్ అండి. హోమ్ చూడండి ఎంత బాగా కుదిరిందో. అక్కడ పూజ జరుగుతుందండి, దంపతులు పూజ చేసుకుంటున్నారు వాళ్ళు. వినాయకుడి పూజ అయిపోయిందండి. వినాయకుడి పూజ అయ్యాక పరమశివుడికి అష్టోత్తరం చేసండి, పూజ చేసుకుని కొబ్బరికాయ కొట్టుకుని ఆరతిస్తున్నారు. చాలా బాగా జరిగిందండి పూజ మట్టికి. ఇక్కడ వెలుతురు సరిపోలేదండి, కొంచెం వెలుతురు తగ్గింది. అయినా కూడా చూడండి శివుడు ఎంత బాగున్నారో ఫోటో అదిని అసలు బాగా డెకరేట్ చేశారండి ఫోటోకి అదిని. అది సెల్ లైట్ వేసి మంత్రాలు చదువుతున్నారు. మా సిస్టర్ అవుద్దండి అది, సెల్ అవుద్ది తోటికోడలు. తనేమో బ్రాహ్మణులు అడిగితే ఖాళీ లేదన్నారని ఇంకా తానే పుస్తకంలో చూసి చెప్తా చదువుతుంటుంటే వాళ్ళు పూజ చేస్తున్నారండి. చూడండి ఎంత బాగున్నారు పరమశివుడు, పార్వతి, పైన గంగాదేవి, గణపతి పూజ జరుగుతుందండి.
గణపతి పూజ అయ్యాక శివాష్టోత్తరం అండి. తర్వాత తర్వాత పూజ కార్యక్రమం అన్నీ అయిపోయాక దీపాలు వెలిగించడం జరుగుతుంది. హోమ్ చూడండి ఎంత బాగుందో. జనం చూడండి బాగా వచ్చారండి జనం. మగవాళ్ళు అటు సైడ్ కూర్చున్నారండి. పిల్లలు అందరూ నైట్ టైం కదండి, స్కూల్ నుంచి వచ్చేస్తారు పిల్లలందరూ. వెనకమాల వెలుతురు లేదండి, అందుకే చీకటిగా అనిపిస్తుంది కొంచెం. దీపాలు వెలిగించకైతే చాలా వెలుగొచ్చిందండి. ఇంకా పూజ చేస్తున్నారు దంపతులు. తను తమ్ముడు అవుతాడండి. వాళ్ళు కూర్చున్నారు పీటల మీద, అదే పూజ చేసుకుంటానికి వాళ్ళు పూజ చేసుకుంటున్నారు. చూడండి ఎంత జనం కూర్చుని ఉన్నారు. ఈ పూజ అయ్యాక మా ఊరండి అనంతపురం జిల్లా అంట. హిందూ ధర్మం గురించి కొంచెం ప్రసంగం కూడా చెప్పారండి. నేను వేరే వీడియో తీసి పెట్టానండి, అది కూడా వీడియో తీసి పెట్టాను, అప్లోడ్ చేశాను. అది కూడా ఏంటంటే మనం హిందువుల గురించే చెప్పారు ఆయన. ఆయన శ్రీరాముల వారి గురించి కూడా చెప్పారు, బాగా చెప్పారండి ఆయన అయితే మాత్రం. అది కూడా ప్రత్యేకించి వీడియో తీసి పెట్టానండి. అదైతే తను మాట్లాడినవన్నీ ఆ గురువుగారు బాగా మాట్లాడారండి. ఐదో తారీఖుని డిసెంబర్ ఐదో తారీఖుని గన్నవరం దగ్గర మీటింగ్ అంటండి. పది లక్షల మంది వస్తున్నారంట. వాళ్ళు అంచనా వేశారండి. ప్రతి జిల్లాకి తిరిగి ప్రతి ఒక్కళ్ళకి కూడా రావాలని కోరుకుంటున్నారండి వాళ్ళందరూ. పూజ అయిపోయిందండి, ఆరతిస్తున్నారు. ప్రసాదాలండి, హల్వా బూర్లు అండి, అదే ప్రసాదం బూర్లు అంటాం కదా, ప్రసాదం బూర్లు, సిరన్నం, పులిహోర అండి ప్రసాదాలు. ఈవినింగ్ మళ్ళీ ప్రసాదాలు పెడతారు కదండి. పొద్దుటైతే వనభోజనాల కార్యక్రమం జరిగిందండి, పొద్దుట పెట్టారు సిలికి ద్వాదశి భోజనాలు. తిను మా డ్వాక్రా గ్రూప్లో ఉంటుందండి కళ్యాణి, తనే వీడియో తీస్తుంటే నవ్వుకుంటుంది, వీడియో తీస్తున్నారా నన్ను కూడా అని. తీస్తున్నానమ్మా అన్నాను. వీళ్ళ మనవరాలతో ముద్దులాడుతుందండి తినైతే. వాళ్ళ బాబు అండి తను.
తను సెల్ల లైట్ వేసి నుంచి చూపించుతుందండి. పాపం వాళ్ళకి కనిపించట్లేదు మంత్రాలు చదువుదామంటే. అరటిపళ్ళు చూడండి పెద్ద హస్తం స్వామికి పెడతానికి పెట్టే తెచ్చారు దానం గింజలు. పూజ బాగా జరిగిందండి, బాగా జరిగింది పూజ అయితే. అదిగో ప్రసాదాలండి, బూర్లు, పులిహోర, సిరన్నం. అందరూ వెయిట్ చేస్తున్నారు లేచి. వెలిగించారు చూడండి ఎంత బాగున్నాయో డెకరేషన్. అసలు ఆ వెలిగించాక అసలు కాంతే వేరండి, అసలు ఎంత బాగా కుదిరిందో చూడండి లింగాకారం. అసలు వెలిగించినప్పుడు అయితే ఎంత సందడి చేస్తారోనండి. ఆ మాటలన్నీ పెడతామైతే అసలు మీరే నవ్వుకుంటారు, అంత సందడి. పిల్లలు అది బాగా వచ్చారు కదండి, అసలు బాగా సందడి చేశారు. చాలా ఆనందంగా కూడా ఫీల్ అయ్యారండి వాళ్ళు దీపాలు వెలిగించినందుకు అందరూ కూడా. ఎంత హ్యాపీగా ఉన్నారో చూడండి. పులిహోర తీసుకెళ్తున్నారండి. దీపాలమ్మ లోన గుడి గుడిలోన కూడా వెలిగించారు. వీళ్ళు నవ్వుకుంటున్నారండి నేను వీడియో తీస్తున్నానని. మమ్మల్ని కూడా తీస్తున్నారా పిన్ని అంటున్నారు. ఇక్కడ చూడండి దీపాలమ్మ గుడిలోన కూడా పెట్టారు. పిల్లలు చూడండి ఎలా కూర్చుని చూస్తున్నారు దీపాలని. వాళ్ళు వెలిగించుదామని గొడవ చేశారు, వెలిగించారు కూడా, అందరూ వెలిగించారండి. బాగా వచ్చారండి జనం అయితే. వెలిగించాక అందరూ వీడియోలు తీసుకుంటే సరిపోతుందండి. అందరికి బాగా నచ్చి అసలు అందరూ అంత కలకలలాడుతూ వచ్చారు చూడండి. ఇక్కడేమో ఓంకార ఓం పక్కనండి లింగాకారం కింద ఏడుకొండల నామాలను ఓం ఒకటి, చెంకు అండి, చక్రం కూడా వేసారు. దాని మీద కూడా దీపాలు పెట్టారు. చూడండి ఎంత బాగున్నాయో. అందరు వీడియోలు తీసుకుంటే సరిపోతుందండి అన్ని దీపాలు వెలిగించాక. ఇదిగోండి ఓము నామాలు, ఇక్కడ స్వస్తిక్, ఇటేమో నాగపాము అండి. అయితే పరమశివుడికి ఇష్టం కదండి, తలపైన ఉంటుంది కదా చుట్టుకింద గంగాదేవి చుట్టూరు నాగపాము కూడా వేసారు. నామాలు, చెంకు, చక్రం, లింగాకారం. అది మా గుడి అండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.
వేయండి, మిగిలిపోతే వేయండి బాబు.
ప్రసాదాలు ప్లేట్లు ప్రసాదాలు.
ఏది ఎవరా?